AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలిలోని జెడ్పీ హైస్కూల్లో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ సెంటర్ ను కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సందర్శించారు. 3400 మంది ఉద్యోగులు ఈ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారని, ప్రశాంత వాతావరణంలో ఓటింగ్ ప్రక్రియ జరుగుతుందని ఆయన తెలిపారు. ప్రజాస్వామ్యంలో ప్రజల తమ ఓటు హక్కు స్వేచ్ఛగా వినియోగించుకోవాలని తెలిపారు. 13వ తేదీ జరగబోయే ఎన్నికలు కూడా సజావుగా ప్రశాంత వాతావరణంలోనే జరగాలని ఆయన కోరారు.
నిన్నటి నుంచి కూడా పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ జరుగుతూ ఉంది. దానికి సంబంధించి జెడ్పీ హై స్కూల్లో ఈ పోలింగ్ బూత్ అన్ని కూడా అరేంజ్ చేయటం, అక్కడ టీచర్స్, అదేవిధంగా సచివాలయ సిబ్బంది, అంగన్వాడీసు, ANMs, Covid department, RTC department, ASHA workers, దాదాపు అందరూ కలిపి దాదాపు 3400 మంది ఈ ఓటు హక్కును వినియోగించుకుంటా ఉన్నారు. ఈరోజు మేము కూడా పోలింగ్ బూత్ని సందర్శించడం జరిగింది. ఎక్కడ కూడా అవాంతరాలు లేకుండా ఓటింగ్ సుజావుగా జరిగేటట్టు ఉండాలని ఆర్డీఓ గారితో చెప్పడం జరిగింది. అదే పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పడం జరిగింది. ఎన్నికల అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం, ఎవరి ఓటు హక్కు వారు వినియోగించుకోవాలి. ప్రజాస్వామ్య దేశంలో ప్రశాంతంగా ఎన్నికలు జరగాలని మేమంతా కూడా కోరుకుంటున్నాం. కాబట్టి ఈరోజు కూడా మేము ఇక్కడికి వచ్చి చూసినప్పుడు ఎన్నికల వాతావరణం జరుగుతున్నా కూడా ప్రశాంతంగా ఏ పార్టీ కూడా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ప్రశాంతంగా ఉండటం నిజంగా చాలా సంతోషం. ఇదే విధంగా మనం ఈ ఎన్నికల ప్రక్రియని కొనసాగించాలని, ఎటువంటి అవాంతరాలు లేకుండా సుజావుగా జరగాలని మేమైతే కోరుకుంటున్నాం. Thank you, thank you.
Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.